కృతజ్ఞతల పరంపర ఎందుకు కొనసాగించాలి? కృతజ్ఞతలు అనేవి చాలా శక్తివంతమైనవి, కోరుకున్న అన్నిటినీ ఆకర్షిస్తాయి. ఆ కృతజ్ఞతలు పాటించి ఒక స్త్రీ ఏ విధంగా అన్ని పొందింది, అన్ని వివరాలు తెలుసుకుందాం. కృతజ్ఞతలు అంటే మనం చాలా సంతోషంగా ఉన్నామని అర్థం. ప్రతి దాని పట్ల ప్రేమతో కలిగి ఉన్న ప్రతి దానికి thank you చెప్పటం, చిరునవ్వుతో నీ ప్రపంచాన్ని చూడటం, లోపల ప్రేమతత్వాన్ని నింపుకొని నీ శరీరాన్ని ఆనంద పరవశంతో నింపేస్తున్నప్పుడు చక్కగా పార్టీ చేసుకుని ఇతరులతో ఆ ఆహారాన్ని పంచుకోవటం, ఇలా ఎన్నో రకాలుగా. Welcome to my channel. నా పేరు సురేష్. నేను Law Of Attraction life కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you, thank you, thank you so much. ఈ విశ్వంతో మనం కనెక్ట్ అయిన తర్వాత ప్రతి దాని పట్ల కృతజ్ఞతగా ఉంటే, thank you చెప్తే ప్రతి దాన్ని అట్రాక్ట్ చేస్తాం. అయితే ఆ మహోన్నతమైన విశ్వశక్తితో నిజంగా కనెక్ట్ అవ్వటం ఎలా తెలుస్తుంది? ఆ విశ్వం ఆ సంకేతాలను మనకి ఏ విధంగా తెలియచేస్తుంది? ఇలా అనేక డౌట్స్ ఉంటాయి చాలా మందికి. మీరు విశ్వానికి కనెక్ట్ అయ్యారు అని చెప్పడానికి కొన్ని సంకేతాలు ఉంటాయి. మనలో చాలా మంది రోజు అఫర్మేషన్ చేస్తూ ఉంటారు, మెడిటేషన్ చేస్తూ ఉంటారు, విజువలైజేషన్ చేస్తూ ఉంటారు. ఇంకా విశ్వం ఎప్పుడు కనికరిస్తుంది, కరుణిస్తుంది నాకు అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ ఆ సంకేతాలు అనేక రూపాల్లో మనకు తెలుస్తూ ఉంటాయి. మనసు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ మన గార్డెన్లో ఆ సీతాకోక చిలుకలు మనం వెళ్ళగానే చక్కగా కళకళలాడుతూ మన చుట్టూ తిరుగుతాయి. ఆకాశంలో ఇంద్రధనుసు కనిపిస్తుంది సడన్ గా, మనం ఎదురు చూడకుండానే చల్ల గాలులు మనం తాకుతాయి. మనసు చాలా రిలాక్స్డ్ గా ఉంటుంది. ప్రతిదీ ఒక సింబల్ మనకు తెలుస్తూ ఉంటుంది. 8888 9999 0000 1111 ఇట్లా నెంబర్ల రూపంలో విశ్వం డైరెక్ట్ గా మాట్లాడకుండా ఈ ప్రపంచంలో అనేక రకాలుగా సంకేతాలను తెలియచేస్తుంది. దాని అర్థం మీరు కనెక్ట్ అయి ఉన్నారు, మీరు ప్రాసెస్ లో ఉన్నారు, కొనసాగించండి అని అర్థం. అప్పుడు మనం ఏం చేయాలి? కృతజ్ఞతల పరంపర మొదలు పెట్టాలి. మరి మనం కోరుకున్న ప్రతి దాన్ని అట్రాక్ట్ చేయాలంటే ధన్యవాదాలు, తెలుగులో చెప్పాలంటే కృతజ్ఞతలు, thank you so much అని గ్రాటిట్యూడ్, ఇవన్నీ కలిగి ఉన్న వ్యక్తికి ప్రతి దాన్ని ఆకట్టుకుంటారు. మనం మార్నింగ్ లేచిన కానించి అసలు నిద్ర లేచినందుకు thank you universe అని చెప్పాలి. నాకు కొత్త జీవితాన్ని ఇచ్చావు, thank you so much అని చెప్పాలి. అలాగే బాగా చదువులేని వాళ్ళు ఇంకా తెలుగులో మాట్లాడాలి అనుకున్న రైతులు, కూలీలు అనేక మంది మన ఈ వీడియోలు చూసి కాంటాక్ట్ చేస్తున్నారు, తెలుసుకుంటున్నారు. తెలుగులోనే చెప్పడం జరుగుతుంది. మీరు ధన్యవాదాలు అని చెప్పండి. నాకు ఈ పని నేను రోజు చేస్తున్నందుకు ఈ పనికి ధన్యవాదాలు, నాకు ఈ పని ఇచ్చినటువంటి విశ్వానికి ధన్యవాదాలు అని చెప్పి మీకు నచ్చిన భాషలో ఎంత అద్భుతంగా చెప్తారో అంత పరవశించిపోయి చెప్పండి. ఇంకా మరింత వివరంగా తెలుసుకోవాలనుకుంటే ఈ కృతజ్ఞతలు అనేవి కలిగి ఉండటం వల్ల ప్రపంచంలో అనేక అభివృద్ధి చెందిన దేశాలు ఇంకా అభివృద్ధి చెందుతున్నాయి. ప్రతి దానికి thank you చెప్తారు. వారు ఒకరినొకరు హగ్ చేసుకుంటారు. హగ్ చేసుకోవటం అంటే కౌగిలించుకోవటం. అక్కడ మీనింగ్ ఏంటంటే ఈ రెండు సోల్స్ ప్రేమను పంచుతున్నాయి. అంటే మీరు బాగుండాలి అని నేను కోరుకుంటున్నాను, మీకు సకల సౌకర్యాలు, ఆరోగ్యం అన్ని కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఆ భుజం మీద తట్టినప్పుడు దాని అర్థం అన్నది. ఎందుకంటే Law Of Attraction అనేది 100 సంవత్సరాల క్రితమే వాళ్ళకి తెలిసింది. ఈ కృతజ్ఞతలను, ఈ thank you చెప్పటాలను, షేక్ హ్యాండ్ ఇచ్చుకోవటానికి పువ్వులు ఇవ్వటం, మరి గిఫ్ట్లు ఇవ్వటం, ప్రతిదాన్ని ఇవ్వడం ద్వారా వాళ్ళు ఆ విధమైనటువంటి ఎన్నో మేలులు పొందారు. ఇక్కడ మన కోరికలు తెలిపేటప్పుడు ప్రశంసనీయమైనటువంటి ధన్యవాదాలను ఉపయోగించాలి. ముందుగానే మనం thank you చెప్పాలి ప్రతి పనికి కూడా. ఈరోజు నేను నిద్ర లేచినందుకు, నాకు నిద్ర లేపిన విశ్వానికి, కొత్త జీవితం ఇచ్చిన విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలను మొదలు పెట్టాలి. మీరు ఉదయమే చికాకుగా కాకుండా, నీరసంగా కాకుండా అలా మీరు మొదలు పెట్టినప్పుడు ఆ సులభమైన ప్రార్థనకి అసాధారణమైన ఫలితాలు ఉంటాయని చెప్పేసి 5000 సంవత్సరాల క్రితం రాయబడిన గ్రంథంలో అనేక రకాలుగా కృతజ్ఞతల గురించి వివరించడం జరిగింది. దానివల్ల ఈ విశ్వంలోని సృజనాత్మక శక్తులు అన్నీ కూడా మీకు దగ్గరగా ఉంటాయి. దానివల్ల పరస్పర సంబంధం అనే నియమం, క్రియ ప్రతిక్రియలకు సంబంధించిన విశ్వంలోని నియమాల ఆధారంగా దీని వైపు అసంఖ్యాకమైన దీవెనలు మీకు లభిస్తాయి. అంటే మనం కృతజ్ఞతలు చెప్పినప్పుడు అలా కాకుండా మనం ఎందుకు వచ్చిన జీవితం ఇది, నా జీవితంలో ఇలా జరుగుతుంది ఏంటి అన్నప్పుడు వ్యతిరేకమైన ఫలితాలను మీరు ఆకర్షిస్తారని చెప్తుంది విశ్వం. మీరు ఏదైనా సరే, ఒక ఇబ్బంది వచ్చినా సరే యాక్సెప్ట్ చేయండి. ఇది ఎందుకు వచ్చిందో, నా మంచి కోసమే వచ్చింది, ఈ పరిస్థితి నేను అంగీకరిస్తున్నాను, అనంతమైన విశ్వశక్తి గాడ్ ఇది నాకెందుకో ఒకటి నేర్పించడానికే ఈ నా దగ్గరికి పంపించారు, దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను, ఈ పరిస్థితిని నేను అంగీకరిస్తున్నాను, దీనికి నేను సరెండర్ అవుతున్నాను, ఏది చేసినా నా మంచి కోసమే గాడ్ విశ్వశక్తి చేస్తుంది, నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను, అంగీకరిస్తున్నాను, ఇదేదో నాకు నేర్పించడానికే వచ్చింది అని చెప్పి thank you చెప్పినప్పుడు ఆ పరిస్థితి తీవ్రత తగ్గిపోతుంది. అలా కాకుండా చిరాకు పడిపోయి ఎంత చేస్తున్నా సరే నాకు ఇలా నెగిటివ్ వస్తుంది ఏంటని అసంపూర్తిగా మాట్లాడుతూ ఉంటే దాన్ని మీరు ఆకర్షించి అది కొండలాగా తయారవుతుంది. ఇక్కడ ఈ కృతజ్ఞత అనే దాన్ని ఉపయోగించుకొని మన క్లాస్ జాయిన్ అయినటువంటి ఒక మహిళ తన పిల్లలతో కలిసి ఎన్నో ఇబ్బందులు పడుతుంటే హస్బెండ్ నుంచి ఇబ్బందులు పడి చాలా రకాలుగా ఉద్యోగం పోయి అనేక రకాలుగా బాధల్లో ఉన్నటువంటి ఆమె తన దగ్గర చిల్లు గవ్వలేదు, ముగ్గురు పిల్లలు, వాళ్ళని పోషించవలసిన బాధ్యత తన మీద ఏర్పడింది. ఎవరి దగ్గరికి వెళ్ళినా సాయం చేయమని అడగాలో తెలియనటువంటి ఆ దీనస్థితి. అప్పుడు మన వీడియోలు చూసి ఆ విధంగా ఇన్స్పైర్ చెంది అసలు జీవితం అనేది చాలా ఉంది, ఇంకా దేనికి దిగులు పడకూడదు, దేన్నైనా సృష్టించుకోవచ్చని ఆ వీడియోలో చూసిన తర్వాత తనలో జీవించాలనే కోరిక పెరిగింది. ఓ ఇలా కాదనమాట, సూసైడ్ చేసుకోవటం ఇట్లా చేయకూడదు, అలా కాకుండా జీవితం చాలా ఉంది, మనలోనే ఆ శక్తి ఉంది, దాన్ని అట్రాక్ట్ చేయాలని ఆ వీడియోలో చూసి ఆ జ్ఞానాన్ని పెంపొందించుకొని ఆ తర్వాత మనం చెప్పినట్టుగా తను కృతజ్ఞతలు చెప్పడం మొదలుపెట్టి ప్రతి దాన్ని చాలా జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఆ కృతజ్ఞతలు ప్రకటిస్తూ ఉండేది. తన మనసులో ఒక దీపం వెలిగించారని చెప్పేసి ఆనందపడిపోయింది. ఆ పరిస్థితిని గమనించి ఎలా నేర్పించామో అంత చక్కగా చాలా చక్కగా పాటించి ప్రతిరోజు ఉదయం లేచిన వారి దగ్గర నుంచి విశ్వమా, ఓ భగవంతుడా, నాకు ఈ సంపద సమృద్ధి అన్నీ ఇచ్చావు, అందుకు నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాననే కృతజ్ఞత భావాన్ని మనం ఎలా చెప్పామో, ఎలా చెప్పాలని ప్రకటించామో అదే విధంగా తూచా తప్పకుండా తన మనసులో ఆనందాన్ని నింపుకొని అంతులేని తెలివితేటలతో ఆ శక్తిని ఎలా యాక్టివేట్ చేయాలో చేసుకుని సృజనాత్మకమైన తెలివిని అంతులేని సబ్ కాన్షియస్ మనసుకున్నటువంటి ఆ జ్ఞానాన్ని ఉపయోగించి ఆధ్యాత్మికమైనటువంటి అనుభూతిని కూడా తనలో నింపుకొని ఆ సంపద గురించి, డబ్బు గురించి, లోటు లేని తనాన్ని గురించి ఎలా నింపాలో తన మనసులో గురువు చెప్పినట్టుగా నేను చెప్పినట్టుగా దాన్ని నింపుకొని ప్రతి క్షణము కూడా మాటి మాటికి ధన్యవాదాలు విశ్వమా, thank you God అంటూ నాకు అన్ని ఇచ్చావు, ప్రతిదీ పేదరికం లేకుండా, రోగాలు లేకుండా, అలా ఆ లేని స్థితిని ఎలా ఊహించాలో చెప్పినప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో సమస్తం నాకు ఇచ్చిన ఓ భగవంతుడా, మహోన్నతమైన విశ్వశక్తి, నా కృతజ్ఞతలు మీకంటూ ప్రతి నిమిషానికి ఒకసారి తను రోజు మొత్తంలో అన్నీ కలిగి ఉన్నాను, ఇంత గొప్పగా నన్ను ఆశీర్వదించినందుకు నీకు నా కృతజ్ఞతలు అనే మాటని కొన్ని వందల సార్లు, వేల సార్లు రోజు మొత్తంలో తను అంటూ ఉండేది. ఆ కృతజ్ఞత దృష్టితో ఉన్న ఆమె శరీరము, మనసు అంతా కూడా కృతజ్ఞతతో నిండిపోయేలాగా ఆ రాసిచ్చిన ప్రార్థనని యాజ్ it is గా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ మనసంతా దాని మీద పెట్టి అటువంటి ధ్యాసతో తదేకంగా నిలిచిపోయింది ఆమె హృదయం అంతా. ఆ విధంగా తాను కోరుకున్న ఆలోచనలకు ఆ విశ్వంలోని తరంగాలన్నీ స్పందించి మన సబ్ కాన్షియస్ మైండ్ నుంచి పంపించిన తరంగాలన్నీ కూడా ఏకమై విశ్వంలోకి పంపించి తను కోరుకున్న విధంగా తన ప్రార్థన కొన్నాళ్ళకి ఫలించింది.
ఇది వరకు ఎప్పుడో పరిచయం అయిన కంపెనీ వాళ్ళు ఊరికనే ఒక రెజ్యూమ్ ఇచ్చేసి వదిలిపెట్టేస్తే, వాళ్ళు ఆ చైర్మన్ వెళ్తూ వెళ్తూ దారిలో కనిపించి తను ఉద్యోగం కోరుకున్న జీతం ఇచ్చి, అసలు ఆమె అడగకుండానే తనే కంపెనీకి తీసుకెళ్ళి తనకి అప్పటికప్పుడే అపాయింట్మెంట్ ఇచ్చి, ఒక 1 ఇయర్కి సరిపడా అమౌంట్ కూడా ఇచ్చి, ఒక హౌస్ ఇచ్చి, ఉండటానికి షెల్టర్ ఇచ్చి, ఆ పిల్లలు ముగ్గురు ఉండేలాగా అన్ని సౌకర్యాలు కలిగించేలాగా అతనికి అతనే ఆ కంపెనీ యజమాని చర్యలు తీసుకోవడం జరిగింది. తను ఆశ్చర్యపోయిందనమాట. అంటే కృతజ్ఞతలు ఇంతగా జీవితాన్ని మెరుగుపరుస్తాయా, ఇలాంటి ఆశ్చర్యకరమైనటువంటి సంతోషాన్ని ఇస్తాయా అనే అనుభూతులు ఆమె స్వయంగా అనుభవించినప్పుడు తన ఆనందానికి హద్దులు లేవు. అలా కాకుండా ఆమె బాధతో ఉండిపోయినట్లయితే ఇంకేమయ్యేది, కృంగిపోయేది. ఇక్కడ మనం ఈ దివ్యమైన భూమి మీద జన్మించాము అంటే ప్రతి దాన్ని పొందే హక్కు కలిగి ఉన్నామని గ్రహించాలి. అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనే మన తెలివితేటలు ఉపయోగించాలి. ఇక్కడ అంతా కూడా ప్రేమతో నిండిపోయింది విశ్వలోకాలన్నీ కూడా. ఏది కూడా మనకి వ్యతిరేకంగా మనకి హాని చేయాలని చూడదు. మన నుంచి అటువంటి భయంతో కూడుకున్న ఆలోచనలు బయటకు విడుదల చేస్తేనే అవి కావాలనుకుని అటు నుంచి అవే తిరిగి వస్తాయి. అంటే మనమే కారణం. మన ఆలోచనలకి ఆ విధమైనటువంటి ఫ్రీక్వెన్సీ ఇచ్చినప్పుడు జీవితంలో వాటినే మనం అట్రాక్ట్ చేస్తాం. భయపడితే ఆ భయం తాలూకు వాటినే మనం అట్రాక్ట్ చేస్తాం. కాబట్టి మీరు అది గ్రహించాలి. ఇక్కడ ఆరోగ్యకరమైన గొప్ప శక్తితో మనం ముందుకు వెళుతూ ఆ ఆరోగ్యకరమైన స్థితిని ఊహించాలి. ఈ విధమైనటువంటి ఆరోగ్యం కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు చెప్పాలి ముందుగానే. మీ జీవిత కథను మీకు నచ్చినట్టుగా మీరే రాసుకోవాలి. ఆ కథకి మీరే అన్ని కారణం అవ్వాలి. మీరే రచయిత కావాలి, మీరే స్క్రీన్ ప్లే సృష్టించాలి, మీరే డైరెక్టర్ అవ్వాలి, మీరే యాక్టింగ్ చేయాలి. ఆ గొప్ప కథలో మీరే అన్ని పాత్రలు పోషించాలి. మీరు ఏం కోరుకుంటున్నారు, దేన్ని ప్రేమిస్తున్నారు, మీ జీవితంలోకి ఎటువంటి వ్యక్తిని ఆహ్వానిస్తున్నారు, ఆ వ్యక్తి లక్షణాలు ఎలా ఉండాలి, ఆ గుణాలు ఎలా ఉండాలి, మీతో ఎలా ఉండాలి, రేపటి భవిష్యత్తు మీరు కోరుకున్న ఇల్లు ఎలా ఉండాలి, మీరు కోరుకున్న ఉద్యోగం అది ఎంత పెద్దదైనా ఎట్లా ఆకర్షించాలి, ఆ కృతజ్ఞతల పరంపర ఎలా కొనసాగించాలని మీరు నేర్చుకున్నప్పుడు అసంతృప్తి పోతుంది, అనారోగ్యం బయటకు వెళ్ళిపోతుంది. శాంతితో ప్రేమతో నిండిపోయినప్పుడు ప్రతి దాన్ని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. అనంత విశ్వలోకాలు అన్నీ కూడా మీకు సహకరిస్తాయి. మీరు ఆ విధమైనటువంటి చిన్న పిల్లవాడి మనస్తత్వంతో నిండిపోయినప్పుడు మీరు ఎప్పుడు కూడా మోసపోతానేమో, నన్ను ఎవరైనా మోసం చేస్తారేమో, నన్ను ఎవరైనా వేరే రకంగా చీట్ చేస్తారేమో అన్న ఆలోచన రానియకూడదు. నాకు మహోన్నతమైన శక్తి తోడుగా ఉంది, నాలోనే దివ్య శక్తి అంటే మీ ఇన్నర్ చైల్డ్ ఎప్పుడు కూడా మీకు రక్షణగా ఉంటుందని చెప్పి మీరు ప్రకటించాలి.
అందుకు నాలోని ఇన్నర్ చైల్డ్ నీకు నా కృతజ్ఞతలు అని చెప్పాలి. నీ రక్షణలో నన్ను నడిపిస్తున్నందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పాలి. అప్పుడు మీకు ఎవరు మోసం చేసే ఆలోచన రాదు, వాళ్ళు చేయలేరు. ఆ శక్తి యాక్టివేట్ అయినప్పుడు ఈ ప్రపంచం అంతా మీకు స్వర్గధామంగా మారిపోతుంది. మీ ఆరా పెరుగుతుంది. మీ ఆరా పెరిగినప్పుడు మీ ఆరా కలిగిన వ్యక్తులే మీకు పరిచయం అవుతారు. అలాంటి రిలేషన్, అలాంటి మనుషులు, అలాంటి ప్రపంచమే మీకు ఉంటుంది. మనం ఏ విధంగా ఆలోచిస్తామో అదే విధంగా తయారవుతాము. కృతజ్ఞతలతో నింపుకొని ప్రతి చిన్న విషయానికి 5 సెన్స్ ఫీల్ అవుతూ thank you so much అని చెప్పినప్పుడు మన బాడీలో మనలోని అంతులేని మేధస్సు కూడా సంతృప్తి చెందుతుంది. అలాంటి వాటినే మన జీవితంలోకి ఆకర్షిస్తుంది. మీ జీవితం ప్రేమ భావంతో నింపుకున్నప్పుడు ఆ అపరాధ భావాలు కానీ, ఆగ్రహం వంటి ఆలోచనలు కానీ, ఆ చెడు నెగిటివ్ కానీ అవన్నీ కూడా ఈ ప్రేమ శక్తి ముందు నిలబడలేక బయటకు వెళ్ళిపోతాయంట. ప్రేమ అనేది ఈ భూమి మీద అన్నిటికన్నా గొప్ప శక్తి. అది అన్ని విషయాలను జయిస్తుంది, మీకు అందిస్తుంది అని శాంతి యాత్రికురాలు అయినటువంటి మెల్ట్రైడ్ లిసెట్ నార్మన్ అని ఆమె తన రచనలో రాసింది. తన అనుభవపూర్వకంగా దాన్ని పొందిందంట. తను ఎంతో కృతజ్ఞతను ఉపయోగించుకుని ఆ 5000 సంవత్సరాల క్రితంలో ఉన్న గ్రంథంలో ప్రతి పాయింట్ తను నోట్ చేసుకుని తన జీవితంలో అమలు చేసినప్పుడు వ్యతిరేకత అంతా మాయమైపోయి ప్రపంచం అంతా తనకు అనుకూలంగా మారిందంట. తను ఎక్కడికి వెళ్ళిన ట్రాఫిక్ కూడా జామ్ అవ్వకుండా ప్రతి పని చాలా సులభంగా అయిపోవటం, ఏది కోరుకుంటే అది చాలా ఫాస్ట్ గా అయిపోవటం జరిగిందంట. తను అది ప్రాక్టీస్ చేసి నిజంగా ఆ 5 సెన్స్ ఫీల్ అవుతూ హృదయపూర్వకంగా దాన్ని అమలు చేసినప్పుడు తన జీవితంలో అద్భుతాలు చూశానని చెప్పేసి తను రచనలో రాసింది. జీవితం మనకు అన్ని ఇస్తుంది ఎప్పుడు మనం కృతజ్ఞతలతో నిండినప్పుడు. విమర్శ అనేది మనం మానేయాలి. ప్రతి చిన్నదానికి అసంతృప్తిని వ్యక్తం చేస్తుంటాం, అంటే పరిస్థితుల ప్రభావం వల్ల కావాలని ఎవరు చేయరు. అయితే ఆ స్థానంలో మనం చిరునవ్వుని నింపుకొని కృతజ్ఞతలు నింపుకున్నప్పుడు పరిస్థితి మారిపోతుందని చెప్తుంది యూనివర్స్. గాడ్ కూడా చెప్తున్నారు అదే. మనకేం కావాలో మనమే ఎంపిక చేసుకోవాలి, అసంతృప్తిని తీసివేయాలి, ప్రతి దాని పట్ల thank you చెప్పాలి, ఆ పరిస్థితిని యాక్సెప్ట్ చేయాలని చెప్తున్నారు. అర్థం చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని మళ్ళీ మళ్ళీ చూడండి. ఎందుకంటే కృతజ్ఞతలు పరంపర కొనసాగిస్తే జీవితం మారిపోతుంది అన్నట్టుగా అనేక మంది ఉదాహరణలు చూపి.